హలో హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక నిన్నటి vlog అండి, గురువారం రోజు vlog అనమాట. ఇంకా ఉదయాన్నే ఇంకా యాజ్ యూజువల్గా నేను బయట అంతా కూడా ఊడ్చేసుకొని ముగ్గు పెట్టి లోపలికైతే వచ్చాను. ఇంకా పిల్లలకైతే లంచ్ కోసం రెడీ చేసుకోవాలి కదా, దానికోసం ఇక్కడ పప్పు అయితే పెట్టాలనుకుంటున్నానండి. కొంచెం ఒట్టి కారం అవి వేసి, మా పిల్లలకి పచ్చిమిర్చి వేసిన పప్పు కంటే కారం వేసిన పప్పు చాలా ఇష్టపడతారు. దానివల్ల నేనైతే ఒక చిన్న గ్లాస్తో కందిపప్పు వేసేసుకొని దాంట్లోకి సరిపడినంత టమోటా, చింతపండు, కొంచెం ఉప్పు, ఇంకా అవన్నీ కారం ఉంటాయి కదా అందరికీ తెలిసిందే. ఒక ఉల్లిపాయ అందు కట్ చేసి అయితే వేసేసుకొని పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను అనమాట. ఒక స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశానండి. ఇంకా క్యారేజ్ కోసం రెడీ అయిపోయింది అనుకో, ఇంకా టిఫిన్ కోసం కూడా రెడీ చేసేసుకొని రెడీగా పెట్టుకున్నాం అనుకోండి. దోశ పిండి ముందు రోజు వేసి నానబెట్టి పెట్టాను కదా, ఇంకా గ్రైండ్ చేసుకొని అయితే రెడీగా ఉంచుకొని ఇంక ఇప్పుడైతే కలిపి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా టీ కూడా అంతకుముందే కాగబెట్టేసి తాగేసానండి. ప్రతిరోజు టీ చూపించడం ఎందుకని అయితే వీడియో షూట్ చేయలేదనమాట. ఇంక ఇక్కడ చట్నీ కోసం అయితే పిండి అయితే కలిపి పెట్టాను కదా, ఇంకా చట్నీ కూడా రెడీ చేయాలని ముందుగా పచ్చిమిర్చి, తర్వాత ఒక ఉల్లిపాయ, టమాటా ఇవి మగ్గించుకోవాలన్నమాట. బాండీలో అయితే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఉంటే అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, ఒక చిన్న అల్లం ముక్క, చాలా టేస్ట్గా ఉంటుంది చట్నీ అయితే. ఇంకా అంతకుముందే నేను వేరుశనగ పప్పులు ఉంటాయి కదా, అవి అయితే వేయించి పెట్టేశాను. ఇంకా వాటిల్లోకి ఇప్పుడు ఒట్టి పప్పులు అండి, శనగపప్పులు అదే ఒట్టిపప్పులు అంటాం కదా, అవి సగం వేసేసుకొని ఇంకా కొంచెం ఉప్పు వేసేసుకొని గ్రైండ్ చేసుకొని పౌడరు, ఆ పౌడర్లో ఈ మగ్గిపోయిన టమోటాలు, పచ్చిమిర్చి ఇవంతా కూడా వేసేసి మంచిగా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. దీంట్లోనే కొంచెం చింతపండు వేసి వాటర్ వేసామనుకోండి, బాగా మెత్తగా ఉడికిపోతుంది టమోటా పచ్చిమిర్చి అంతా కూడా. ఇంకా మూత పెట్టేసామనుకోండి మంచిగా మగ్గుతుంది. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ సరిపోతుంది. ఇంకా అటు సైడ్ అయితే అన్నం కూడా అయిపోయిందండి. ఇంకా పక్కకు తీసి చల్లారకు పెట్టడానికి అయితే పెట్టానన్నమాట ఒక ప్లేట్లో. ఇంక ఇక్కడైతే పోపు వేస్తున్నానండి పప్పు కోసం. పప్పు ఉడకడము మెదపడం అంతా కూడా అయిపోయింది. ఇంకా ఈ పప్పులోకి అయితే పోపు వేసేసుకొని కొంచెం సేపు అయితే మరిగించామనుకోండి స్టవ్ మీద పప్పు కూడా రెడీ అయిపోతుంది. పోపు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయినా కానీ మనం పప్పును స్టవ్ మీద చిన్న మంట మీద ఉంచామనుకోండి చాలా రుచిగా పప్పు తయారైపోతుందండి. కొంచెమే పప్పు, ఇంకా ఆఫ్టర్నూన్ నా కోసం, పిల్లల కోసం, ఇంకా నైట్కి కూడా ఒక్కోసారి సరిపోతుందండి. లేదనుకుంటే దోశ పిండి ఉంటుంది కాబట్టి చట్నీ ఎలాగో ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఉంటుంది. ఇంకా నైట్ దోశ కావాలంటే దోశ, రైస్ కావాలంటే రైస్, ఈ విధంగా తినేస్తూ ఉంటామన్నమాట ఒక్కోసారి. లేదంటే పిల్లలు ఇంకా 8కి అట్లా దోశ అడిగారు అనుకోండి, వేసిస్తే ఇంకా వాళ్ళైతే రైస్ తినరు. ఇంకా అందుకోసం పప్పు కొంచెమే చేస్తున్నా. ఎక్కువ చేసామనుకోండి మిగిలిపోతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డేకి అయితే అస్సలు తినరండి. ఇంకా దానివల్ల ఇలాగా చేసి పెట్టుకుంటూ ఉన్నాను. చూడండి చట్నీ అయితే ఎంత కలర్ఫుల్గా చక్కగా వచ్చింది కదా, చాలా బాగుంటుంది ఈ చట్నీ అయితే, అందరికి కూడా నచ్చుతుంది. తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా ట్రై చేయండి ఇలా కొత్తగా. ఇంకా దీంట్లో కరివేపాకు అయితే పొడుగ్గా పడిందండి రెమ్మ, అదైతే తీసేస్తూ ఉన్నాను. ఇంకా రైసు పప్పు అయితే వండి రెడీగా పెట్టానండి, క్యారేజ్ కోసం చల్లారబెట్టి పెట్టాను అనమాట. ఇంకా చట్నీ కూడా రెడీ చేసేసాను. ఇంకా పిల్లల్ని లేపాను, వాళ్ళకి పాలు అవి ఇచ్చి ఫ్రెష్ అప్ చేయించాలి. ఇంకా పాలు అవి ఇచ్చాను అనమాట, తాగేసి వాళ్ళు కూర్చొని ఉన్నారు కొంచెం. నేను అంతలోపు గవ్వలు ఉన్నాయండి ఇంట్లో తెప్పించాను అనమాట పిల్లల కోసం. పప్పులేకైతే గవ్వలు చాలా బాగుంటాయండి తినడానికి, అందుకు ఈ గవ్వలు కూడా వేయించి పక్కకు పెట్టామనుకోండి వేడంతా పోతుంది కదా, ఇంకా మనం బాక్స్లో వేసి పెట్టచ్చు. ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టేసామనుకోండి తొందరగా పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్కి పంపించచ్చు. ఇంకా మార్నింగ్ ఎంత తొందరగా వర్క్ చేసుకుంటే అంత తొందరగా చాలా వీలైనంత వరకు ఇంట్లో పని అంతా కూడా అయిపోతుందండి. ఇంక ఈ విధంగా అన్నీ కూడా రెడీ అయిపోయాయి కదా, ఇప్పుడైతే బాక్స్లలోకి అయితే వేసి పెడుతూ ఉన్నాను. ఇంకా మామూలుగా గురువారం రోజు అయితే బంద్, స్కూల్ లేవని అన్నారండి, కానీ వీళ్ళకు ఉందన్నారు. ఇంకా లంచ్ అంతా కూడా పెట్టేసి పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించేసిన తర్వాత అయితే ఇంకా నిన్ననే వాళ్ళు మధ్యాహ్నానికి ఇంటికి వచ్చారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి లీవ్ ఇచ్చారంటే సెలవు ఇచ్చారండి వాళ్ళకు. ఇంకా స్కూల్ ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో మేమైతే ఇవన్నీ పెట్టి పంపించాము. ఇంక ఇవన్నీ తిన్నారులేండి, లంచ్ అంతా కూడా తినేసి అయితే ఇంటికి వచ్చారనమాట ఒకసారిగా పిల్లలు, ఇంకా స్కూల్ లేదని చెప్పేసి. ఇంకా స్కూల్ ఉంది అని పంపించేసరికి ఇంకా సడన్గా వచ్చేసరికి మేము షాక్ అయ్యాను అనమాట నేను. ఏంటి స్కూల్ లేదని వచ్చేసారు, మార్నింగే లీవ్ ఇచ్చింటే బాగుండు కదా సెలవు ఇచ్చింటే అని. ఇంకా ఇక్కడైతే మా పాపకి జుట్టు వేస్తున్నానండి, జడ వేస్తున్నాను అనమాట. ఇంకా ఈ పిల్ల అయితే ఏడుస్తూ ఉంటుంది, జడలు వద్దు రిబ్బన్స్ వేసుకొని వెళ్తే బాగుంటుంది కదా యూనిఫామ్ మీదకి, ఇట్లా వేస్తుంటే నాకు వద్దు, నాకు ఇష్టం లేదు, నాకు ఒక జడ వెయ్యి లేదంటే వదిలేసేయి, అల్లి వేసుకోవడం మా పాపకు అస్సలు నచ్చదండి. ఏడుస్తా నాతో గొడవ పడుతూ ఉంటుంది. అదే నేను మా వాళ్ళ నాన్నతో చెప్తూ ఉన్నాను, ఇట్లా అరుస్తూ ఉంటుంది, ఏపించుకోదు నాకు వద్దు అని చెప్పి. కానీ స్కూల్లో మిస్ వాళ్ళు ఉంటారు కదా, అరుస్తారు కాబట్టి వాళ్ళ పేరు చెప్పి భయపెడుతూ వేస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగుంటాయి కదా రెండు జడలు ఇట్లా వేసుకుంటే. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా మా హస్బెండ్ కోసం నా కోసం అయితే ఇక్కడ టిఫిన్ కోసం తినడానికి దోశలు అయితే వేస్తూ ఉన్నానండి. ఇంకా చూడండి సింకు దగ్గర చాలా గందరగోళంగా ఉంది గిన్నెలు ఇవన్నీ కూడా. మా హస్బెండ్కి అయితే ఎగ్గు దోశ అంటే చాలా ఇష్టం. ఇంకా ఎగ్గు దోశ వేసి ఇవ్వమంటే వేసిస్తూ ఉన్నాను అనమాట. చాలా హడావిడి అయిపోయిందండి. ఇంకా టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా తినే టైము ఆకలిగా ఉండింది. ఇంకా స్పీడ్ స్పీడ్గా వేస్తూ ఉన్నాను దోశలు అయితే. ఇంకా ఎగ్ దోశ నేనైతే వేసుకోలేదులేండి, నేను ప్లెయిన్ దోశలే నాకు చాలా ఇష్టం ఆ చట్నీలోకి అయితే.
ఇంకా ఎగ్ అయితే ఒక గిన్నెలో కొట్టేసుకొని ఒక 2 ఎగ్స్ లేదంటే ఒక ఎగ్, మనకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు ఒక చిన్న గిన్నెలో అయితే కొట్టేసుకొని దాంట్లో లైట్గా సాల్ట్, కారం వేసి మొత్తం కలిసిపోయే విధంగా ఒక స్పూన్ తీసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత అయితే మనం దోశ వేస్తాం కదా, వేసిన తర్వాత దాన్ని అంతా రౌండప్గా స్ప్రెడ్ చేయాలి అది కలిపి పెట్టిన మిశ్రమాన్ని. ఇంకా ఈ విధంగా 2 సైడ్స్ అయితే ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలండి. ఇంకా ఎగ్ దోశ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. నేను అప్పుడప్పుడు తింటాను కానీ ప్రతిరోజు అంటే నాకు అంతగా నచ్చదండి. నేనైతే ప్లెయిన్ దోశ వేసుకుంటూ ఉన్నానండి. ఎగ్ దోశ ఎగ్ వేయడం వల్ల చాలా మందంగా వస్తుంది కదా, ఒకటి తర్వాత ఇంకో ఒక దోశ తిన్నామనుకోండి సరిపోతుంది. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి, 4, 4:30 ఆ టైంలో మా పిల్లలు అయితే మా హస్బెండ్ తోటి బయటికి వెళ్ళారండి. ఇంకా స్కూల్ లేదు కదా, ఆఫ్టర్నూన్ నుంచి ఇంటికి వచ్చారు కదా. ఇంకా వాళ్ళ నాన్న కూడా త్వరగానే ఇంటికి వచ్చారండి ఆ రోజైతే. ఇంకా పిల్లలైతే మేము వస్తాం బయటికి అని ఏడుస్తూ ఉంటే తీసుకొని అయితే వెళ్ళారనమాట, కొంచెం అలా అలా తిప్పుకొని వద్దామని చెప్పి. నేనైతే ఇంకా ఆఫ్టర్నూన్ కడిగి పెట్టిన గిన్నెలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ సర్దుకుంటూ ఉన్నానండి. పాలు కూడా వేడి చేసి అయితే పక్కన పెట్టాను. ఒక సైడ్ అయితే టీ పెట్టుకున్నాను నేను. టీ కాగేలోపు ఇవన్నీ సర్దేసుకున్నాం అనుకోండి. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళతోటి హోంవర్క్ రాపియడం ఇలాంటివన్నీ కూడా చూసుకోవచ్చు. ఇంకా తొందరగా పని అయితే అయిపోతుంది కదా. ఇంట్లో వీటిల్లో స్టాండ్లో ఉన్న గిన్నెలు ఏమైనా అవసరమైనా కూడా అవి ఎక్కడున్నాయని మొత్తం స్టాండ్ అంతా కూడా గెలకాల్సింది వస్తుంది. దానివల్ల ఎక్కడెక్కడ సర్దేసుకున్నాం అనుకోండి, నీట్గా మనకు కావాల్సినవన్నీ తీసుకొని పని అయితే చేసుకోవచ్చు కదా. ఖాళీ టైం ఉన్నప్పుడు ఎందుకు ఇలా వదిలిపెట్టాలని ఇంకా నేనైతే ఇట్లా సర్దేసుకుంటూ ఉన్నాను. తర్వాత బట్టలు కూడా ఉన్నాయండి మడత పెట్టాల్సినవి, ఒక దగ్గర పెట్టేసి అయితే వచ్చాను. ఇంకా ఇవి సర్దేసిన తర్వాత అయితే అవి కూడా మడతేయాలి. ఇంకా హౌస్లో కర్టెన్స్ అవన్నీ కూడా తీసి వాష్ చేశాను అనమాట. అవన్నీ కూడా కర్టెన్స్ గూడ్లకి డోర్లకి అన్నీ ఎక్కడెక్కడ కట్టాలి. తర్వాత ఇంకా టీ తాగిన తర్వాత అయితే ఆ పని చూసుకుంటాను. అంతలోపు ఇవన్నీ సర్దేసుకుంటున్నానండి. ఇంకా లంచ్ బాక్స్ అవన్నీ లంచ్ అంతా కూడా అక్కడే తినేసి వచ్చారు కదా, బాక్సులు అవి కూడా మొత్తంగా అన్నీ క్లీన్ చేసుకొని ఎక్కడెక్కడైతే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా డైలీ ఇంతే అండి, లేడీస్కి అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఇంక ఈ విధంగా అన్నీ సర్దుకోవడం, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినా ఇంకా ఎలా ఉన్నా కూడా మనం ఇంట్లో పని అంతా కూడా మనమే చేసుకోవాలి. ఇంక ఈ విధంగా అన్ని గూళ్ళు అయితే సర్దేసుకుంటూ ఉన్నానండి. ఇంకా తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి కూడా పాలు అవి ఇచ్చేయాలి. ఇంకా ఇచ్చేసి కూర్చోబెట్టి హోంవర్క్ అయితే చేపించాలి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత నాకు కూడా కొంచెం బయటికి వెళ్ళే పని ఉందండి. ఇంకా కొంచెం పూలు అవి తెచ్చుకోవాలి మరుసటి రోజు పూజ కోసం. ఇంకా ఫస్ట్ పిల్లల్ని అయితే తీసుకెళ్ళి కొంచెం సేపు తిప్పుకొని వచ్చారనుకోండి, ఇంకా వాళ్ళు వచ్చినాక వాళ్ళు బయట ఆడుకుంటున్నా లేదంటే అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నా మేమైతే బయటికి వెళ్ళి రావచ్చు అని చెప్పానమాట. అందుకే తొందరగా పని అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇవేంటంటే చిన్న ప్యాకెట్లు అయితే పచ్చళ్ళు వచ్చాయండి. పండు మిర్చి పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, తర్వాత నిమ్మకాయ పచ్చడి. వాటికి పైన లేబుల్ కూడా ఉన్నింది, అవి అయితే ఎక్కువ తీసేసాను.
ఇట్లా పెట్టేశాను అనమాట. ఓపెన్ చేసి చాలా టేస్ట్ ఉన్నాయండి. ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్ అన్నారు. దాంట్లో ఒక మనం కూరగంటి ఉంటుంది కదా, దాని అంత పచ్చడి మాత్రమే ఉంది. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ స్టాండ్ అంతా కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసి టేబుల్ అయితే పెట్టుకుంటూ ఉన్నా. ఇంకా అంతలోపు చూడండి టీ కూడా మరుగుతూ ఉందనమాట. చిన్న దాంట్లో పెట్టాను, నాకు ఆయన కోసమే కదా. ఇంకా పిల్లలకైతే పాలు, ఈ పాలు ఇంకా ఫ్రెష్గా ఇప్పుడైతే కాగబెడుతున్నాను. ఇంక ఇవే వాడుకున్న తర్వాత నైట్ పడుకునే ముందు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి, లైక్ చేయండి. Thank you friends, thank you, bye.